అందరికీ షలోమ్ అండి. ఉదయకాల ప్రార్థన ఎందరో జీవితాలను మార్చి తీర్చి ఉన్నతమైన వ్యక్తులుగా నిలబెట్టింది. నేటి దినాలలో వారే మాకు మాదిరులై ఉన్నారు. మరి రాబోయే తరానికి నీవు మాదిరిగా ఉండాలి అంటే ఎందుకని ప్రార్థన చేయకూడదు? ఉదయకాల ప్రార్థన ఎంతో బలమైనది. మనం మూడు గంటలకు లేచి చేసే ప్రార్థన ఎంతో శక్తిని, బలాన్ని, రోజంతా ఉత్సాహాన్ని, ఆనందాన్ని, దేవుని సన్నిధి తోడు కాపుదల వచ్చి మనల్ని నడిపిస్తుంది. కనుక అందరం కలిసి మనసు పూర్తిగా ఈ ఉదయకాలం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రియమైన ప్రేమ కలిగిన తండ్రి, ప్రేమ స్వరూపి అయిన యేసయ్య, నీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రములు. నాయన, గడిచిన దినమంతయు మమ్మల్ని నీ రెక్కల నీడలో భద్రపరుచుకొని మరొక్క నూతనమైన శుభదినాన్ని మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు తండ్రి. ప్రభువా, మేమందరము ప్రార్థనలో ఎదుగునట్లు తెల్లవారునే లేచి నిన్ను స్తుతించే భాగ్యాన్ని మా అందరికీ దయచేసినందుకై స్తోత్రములు తండ్రి. నాయనా, నేటి దినాన ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నారో వారందరి సమస్యలను తీర్చండి ప్రభువా. అదేవిధంగా ఎవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నా తున్నారో వారందరినీ దర్శించండి. నీ స్వహస్తాలతో ముట్టి వారిని బాగు చేయండి తండ్రి. నా దేవా, నాయన, ప్రభువా, ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకొని వారిని పోషించండి తండ్రి. నాయన, ఈ దినాన ఎవరైతే చేతి పనులు చేసుకుంటున్నారో, బిజినెస్లు చేస్తున్నారో, ఉద్యోగాలకు వెళ్తున్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ సహాయం, మీ కాపుదల ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా. వారి ప్రయాణాలలో, వాడు చేస్తున్న మార్గాలలో మీరు తోడయుండి నడిపించండి అయ్యా. ఇదిగో ఏ విధమైన సాతాను ఉచ్చులు ఉరులు వారి గమ్యస్థానానికి అడ్డు రాకుండా క్షేమముగా వారి గమ్యస్థానాలకు నడిపించండి అయ్యా. బయటికి వెళ్ళిన వ్యక్తులు తిరిగి మరలా క్షేమముగా వారి స్వగృహాలకు చేరునట్లు మీ సహాయం, మీ కాపుదల ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అదేవిధంగా అయ్యా, మా ప్రాంతాల్లో పరిచయం చేస్తున్న దైవ సేవకులకు అయ్యా మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని అనుగ్రహించండి. వారి ప్రతి ఆర్థిక అవసరతలను తీర్చండి దేవా. నీ రాకడ గురించి, మర్మాల గురించి ప్రజలకు తెలియజేస్తూ పరలోక సంబంధమైన జ్ఞానాన్ని అనుగ్రహిస్తున్నారు. వారిని దీవించండి, మరింత జ్ఞానముతో నింపండి. అదేవిధంగా దేవా మీకు స్తోత్రము. మా ప్రా మా ప్రాంతంలో ఉన్న పరిసర ప్రజలను దర్శించండి. అయా ప్రతి ప్రజలకు రక్షణ దయచేయండి. ప్రతి ప్రజలు నీ మార్గాన్ని అర్థం చేసుకొని తద్వారా నడుచునట్లు, అయా నీ రక్షణ స్వీకరించి బాప్తిసాలు పొందుకొని పరిశుద్ధమైన పరలోకానికి చేరునట్లు వారికి కూడా మీ మార్గాలను తెరువుమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, గృహాలు లేని వారిని జ్ఞాపకం చేసుకోండి. గృహాలను నిర్మించుకొనుటకు కావలసిన కృపను చూపించండి, సహాయం చేయండి దేవా. అనేక మంది స్వగృహాలు లేక పిల్లలతో కుటుంబాలతో తండ్రి అద్దె ఇంట్లో ఉంటూ నానా కష్టాలు పడుతున్నారు. అటువంటి వారికి సహాయం చేయండి. అయా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వండి. ఏ విధంగా ఉద్యోగాలను సంపాదించాలో మంచి జ్ఞానమును దయచేయండి. అయ్యా అయ్యా నీ ఆత్మతో నింపండి, ఉద్యోగ మార్గాలను తెరవండి ప్రభువా. అయ్యా గర్భఫలాలు లేని వారికి దయచేయండి, మీ గర్భఫల మార్గాలను తెరవండి. అయ్యా తండ్రి గర్భాలను కంట్రోల్ చేస్తున్న దురాత్మ శక్తులను లయపరచండి. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు పరిశుద్ధ రక్తంతో కుమ్మరించి అయ్యా కడుగుమని, అయ్యా భద్రపరచుమని, దేవదూతల కంచె ఉంచుమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా దే నేటి దినాన అయ్యా నీ మాట యందు అయ్యా తండ్రి నేనుండునట్లు నా ప్రవర్తనను, నా మాటలను, నా చూపును, నా తలంపును అయ్యా తండ్రి ఇదిగో మీ కావల్లో ఉంచండి. పాపము చేయకుండానట్లు మీ పరిశుద్ధాత్మతో నన్ను నింపండి ప్రభువా. తండ్రి ప్రభువా, ప్రతి దినం నేను శుద్ధ హృదయము కలిగి జీవించినట్లు నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ శుద్ధ హృదయముతో మిమ్మల్ని ఆరాధించున్నట్లు అయ్యా మీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నీ ప్రేమతో, నీ కృపతో మా పొరుగు వారికి నీ ప్రేమను చూపిస్తూ ముందుకు సాగిపోయేటట్లు సహాయం చేయండి. ఆగిపోయే అల్ప విశ్వాసము నాలో నుంచి తొలగించండి. ఏ సమస్యలకు లోబడక ప్రతి సమస్యను జయించినట్లు నాకు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నా నోటి వెంబడి ఎటువంటి చెడ్డగల మాటలు రాకుండా, నా కన్నులు చెడ్డ వాటిని చూడకుండా, నా నడకలు చెడ్డ నడతలు నడవకుండా, నా ప్రవర్తన చెడ్డదై ఉండకుండానట్లు దయగల మాటలకు నాకు దయచేయండి. ఏ దూషణకరమైన హానికరమైన మాటలు నా నోటిని గుండా రాకుండా నాకు కావలిగా అయ్యా ఉంచుమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, ముఖ్యముగా నీ రాకడ కొరకు మేము ఎదురు చూస్తూ అయ్యా తండ్రి ఇదిగో నీ నామ మహిమార్థమై జీవించినట్లు సహాయం చేయండి. అయ్యా మా రాజులను, మా అధికారులను, మా ప్రధానులకు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని అనుగ్రహించండి. మా దేశాన్ని కాపాడండి, మంచి జ్ఞానమును ప్రసాదించండి. అయ్యా మా దేశంలోని యవ్వనస్తులను దర్శించండి. చెడు మార్గాలను విడిచి నీ యొక్క సత్యమైన మార్గంలో నడుచునట్లు మీ సహాయం అనుగ్రహించండి. చిన్న పిల్లలు తండ్రి మొబైల్ ఫోన్స్ కి అలవాటు అయిపోతున్నారు, వారిని విడిపించండి. అయ్యా తల్లిదండ్రులను దర్శించండి, వృద్ధాపంలో తోడై నడిపించండి. అయ్యా వారికి తండ్రి నీ మార్గంలో, నీ భయంలో, నీ భక్తిలో వృద్ధాపమైన ముందుకెళ్లే కృపనివ్వండి. అయ్యా ఇతరులకు మాదిరికరులై జీవించినట్లు సహాయం చేయండి. భార్యాభర్తల మధ్య కోపాలను పుట్టిస్తున్న ప్రతి దురాత్మ శక్తుల ప్రభావంను, క్రియలను లయపరుస్తున్నాం. అయ్యా ఈ దినమున ఏ సాతాను మా కుటుంబాల్లో ఏలుబడి చేయకుండా మీరు మాత్రమే ఈ ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు మీ ఆత్మతో నింపుమని ప్రార్థన చేస్తున్నాను. ఏ దుష్టుడి కండ్లు, వాడి యొక్క క్రియలు, పన్నాగాలు, ప్రయత్నాలు నా కుటుంబాన్ని తాకకుండా నా కుటుంబం చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల అగ్నిబాణ కంచె వేయండి. నీ మహోన్నతమైన శక్తి చేత నన్ను నింపండి. ఏ విషయంలో పడిపోక, జడిసిపోక, అలసిపోక నీ అందు పరిపూర్ణమైన నమ్మకము నిలుపునట్లు అయా విశ్వాసములో బలపరిచి స్థిరమైన నిర్ణయాలు తీసుకొనున్నట్లు నాకు జ్ఞానయుక్తమైన ఆలోచనలను చెప్పి నడిపించమని ఈ రోజు నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని అయా మీరు దర్శించండి. ఈ మూడు గంటల ప్రాంతంలో వారి మనసులో ఉన్న ప్రతి కోరికలను మీరు తండ్రి నెరవేర్చండి. వారి ఆలోచనలను సిద్ధింపచేయండి. న్యాయయుక్తమైన ప్రతి కోరిక పరిశుద్ధమైన మీ నామంలో తీర్చండి. అదే విధంగా ఉద్యోగ మార్గాలు, గర్భఫల మార్గాలు, అనారోగ్య మార్గాలను సరి అయిన ఆయా మార్గములో సెట్ చేయండి. వాటి కొరకు తండ్రి ఇప్పటి వరకు తెరవని ప్రతి మార్గము, ప్రతి డోర్స్ ఓపెన్ అవును గాక. అయ్యా ఉద్యోగాల చేత, గర్భఫలాల చేత, ఆరోగ్యాల చేత, ఆయుష్ చేత, ఆనందం చేత ప్రతి కుటుంబాన్ని నింపండి. అయ్యా తండ్రి కుటుంబాన్ని గొడవల్లో తండ్రి ముంచి పిల్లల జీవితాలను సర్వనాశనం చేస్తున్న అయా దుష్టుని, వాడి క్రియలను, వాడి పన్నాగాలను, వాడి ప్రయత్నాలను లయపరుస్తున్నాను. భార్యాభర్తల మధ్య సఖ్యత, సమాధానం, ప్రేమ, సంతోషాన్ని ఉంచుమని అయా ఏ విధంగా ముందుకు సాగాలో దినదినము నేర్పిస్తూ నీ కనికరమును చూపించుమని నన్నును నాతో పాటు ఈ మూడు గంటల ప్రాంతములో ప్రార్థించిన ప్రతి ఒక్కరిని మీ పరిశుద్ధ పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all.